మీకు chandoo sai తెలుసు కదా? పక్కింటి కుర్రాడు అంటూ సోషల్ మీడియాలో యమ ఫేమస్ అయిపోయిన చందు సాయిపై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెలలో ఓ అమ్మాయి ఫిర్యాదు చేసింది. మూడేళ్ల క్రితం పుట్టినరోజు వేడుకలు అని చెప్పి నన్ను ఇంటికి పిలిచాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నాపై బలాత్కారం చేశాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానంటూ మాయమాటలు చెప్పి నన్ను మభ్యపెట్టాడు. లైంగికంగా నన్ను వాడుకోవటం మొదలుపెట్టాడు. మేము చాన్నాళ్లుగా సహజీవనం చేస్తున్నాము. ఆ విషయం అతడి కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. ఇద్దరం కలిసి ఒకే ఫ్లాట్లో ఉంటున్నాము. పెళ్లి గురించి ఎన్నిసార్లు అడిగినా సమాధానం దాటవేసేవాడు. సడన్గా ఒకరోజు చందు తల్లిదండ్రులు వచ్చారు. నన్ను హింసించారు, టార్చర్ పెట్టారు, కులం పేరుతో దూషించారు, మా వాడిని వదిలే అంటూ వేధించారు. చందు కూడా వాళ్లతోనే జత కలిశాడు. మా వాళ్ళు పెళ్లికి ఒప్పుకోవటం లేదంటూ ప్లేట్ ఫిరాయించాడు. ప్రేమ పేరుతో మోసం చేశాడని నాకు అప్పుడు అర్థమైంది. నాకు అన్యాయం జరిగింది, ప్లీజ్ న్యాయం చేయండి అంటూ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెలలో అతనిపై ఫిర్యాదు చేస్తే పోలీసులు వెంటనే స్పందించారు. నిజానిజాలను బయటకు తీశారు. చందు తప్పు కూడా ఉందని విచారణలో తేలడంతో మొత్తానికి అతడిని అదుపులోకి తీసుకున్నారు, జైల్లో పెట్టారు. ఈ కేసులోనే ఇరవై ఏడు రోజుల పాటు chandoo sai జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చాడు. విచారణ ఇంకా జరుగుతూనే ఉంది. ఈ కేసు ఎప్పటికి తేలుతుందో, అసలు తేలుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఇలాంటి కేసుల్లో ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం అన్నది తేల్చడం చాలా చాలా కష్టం. అన్నీ బాగున్నప్పుడు ఇద్దరు సహజీవనం చేస్తారు, ఒకే ఫ్లాట్లో ఉంటారు, ఒకరిపై మరొకరు ప్రేమను ఒలకబోస్తారు. కానీ ఏదో ఒక విషయంలో తేడా రాగానే ప్లేట్ ఫిరాయించేస్తారు. అమ్మాయిలు మోసం చేస్తే చాలామంది అబ్బాయిలు విపరీత నిర్ణయాలు తీసుకుని ప్రాణాలు వదిలేయడము, లేక తాగుడుకు బానిసలుగా మారిపోవటము, లేక పోతే పోయిందిలే అంటూ మరొకరితో ప్రేమలో పడిపోవటమో చేస్తూ ఉంటారు. కానీ రోడ్డెక్కి ధర్నాలు గట్రా చేయడాలు, కేసులు పెట్టడాలు వంటివి అబ్బాయిలు చేసిన దాఖలాలు ఉండవు. కానీ అమ్మాయిలు మాత్రం అలా ఉండటం లేదు. అలా ఉండమని నా అభిప్రాయం కూడా కాదు. పెళ్లి చేసుకుంటానంటూ నన్ను మోసం చేశాడు, ఇన్నాళ్ళు వాడుకున్నాడంటూ ఏళ్ల తరబడి సహజీవనం చేసిన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేస్తే అందులో హేతుబద్ధత ఉందా లేదా అన్నది పోలీసులు ఎలా తేల్చుతారు అన్నదే ఇక్కడ చిక్కు ప్రశ్న. ఇప్పుడు raj tarun విషయంలోనూ అదే సీన్ రిపీట్ అవుతుంది. raj tarun నన్ను మోసం చేశాడు అంటూ lavanya అనే యువతి కేసు పెట్టింది. నిజానికి చందు సాయిపై ఉన్న కేసుల తీవ్రత చాలా ఎక్కువ. మోసం కేసు పెట్టారు, అత్యాచారం కేసు పెట్టారు, అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా చందు సాయిపై పెట్టారు. కానీ రాజ్ తరుణ్పై మాత్రం కేవలం మోసం కేసును మాత్రమే పెట్టింది, వేరే ఇతర ఏ కేసులు పెట్టలేదు. అదేమంటే నా ప్రియుడు నాకు కావాల్సిందే, వాడు నావాడు, నాకు మాత్రమే దక్కాలంటూ వింత వాదనలను ఆమె చేస్తుంది. అసలు lavanya చేస్తున్న ఆరోపణలు ఏమిటి? ఎఫ్ఐఆర్ కాపీలో అసలు ఆమె ఏం రాసుకొచ్చింది? అసలు ఆమె చెప్పిందేంటి? ఆమె చెప్పిన ఆరోపణలకు raj tarun ఇచ్చిన కౌంటర్ ఏంటి? మధ్యలో హీరోయిన్ malvi malhotra పాత్ర ఏమిటి? వాళ్ళ అన్నయ్య మీద కూడా ఆమె కేసు పెట్టడం వెనుక కథ ఏంటన్నది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అసలు lavanya అనే యువతి పోలీసులకు ఏమని ఫిర్యాదు ఇచ్చిందన్నది చూద్దాం.
సినీ hero raj tarunతో రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి రిలేషన్షిప్లో ఉన్నాను. రెండు వేల పద్నాలుగు సంవత్సరం మే నెల పదకొండో తారీఖు నుంచి మేమిద్దరం లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, పదకొండేళ్లుగా మేము ఒకే ఇంట్లో ఉంటున్నాము. ఎమోషనల్గా కాదు, శారీరకంగా కూడా మేము కనెక్ట్ అయి ఉన్నాము. ఇన్నాళ్లుగా చాలా హ్యాపీగా ఉన్నాము. కానీ నాకు ఈ మధ్యనే తెలిసింది, సినీ హీరోయిన్ malvi malhotraతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని నాకు చాలా ఆలస్యంగా తెలిసింది. వాళ్ళిద్దరూ హీరో హీరోయిన్లుగా tiragabadara saami అనే సినిమా మొదలైనప్పటి నుంచి కూడా వారిద్దరి మధ్య అక్రమ సంబంధం నడుస్తుంది. ఆమె కోసమే raj tarun అప్పుడప్పుడు ముంబైకి వెళ్తూ ఉంటాడు. ఆమె కూడా షూటింగ్లు ఏమీ లేకపోయినా raj tarun కోసమే తరచూ హైదరాబాద్కు వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ దర్శకుడు శాంటో మోహన్ వీరంకి ఇంట్లో కలిసేవారు. వాళ్ళిద్దరూ కలిసి గోవాకు వెళ్ళారు. చెన్నై, పాండిచ్చేరి వంటి ప్రాంతాల్లో కూడా తిరిగారు. నాకు ఈ విషయాలు తెలిసినప్పటి నుంచి వారిద్దరిని నేను నిలదీశాను. కానీ అప్పుడు raj tarun నన్ను తిట్టేవాడు. హీరోయిన్ malvi malhotra అయితే నన్ను బెదిరించడం స్టార్ట్ చేసింది. malvi కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను బెదిరించడం మొదలుపెట్టారు. ఆమె తండ్రి సుశీల్ కుమార్ మల్హోత్రా అయితే నాకు వార్నింగ్ ఇచ్చాడు. Raj Tarunను వదిలేయ్, నా కూతురికి అడ్డు రావద్దు, నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు ఇచ్చేస్తా, Raj Tarunతో బంధాన్ని తెంచుకో, నీ రిలేషన్షిప్కు బ్రేకప్ చెప్పు అంటూ సుశీల్ కుమార్ నన్ను బెదిరించాడు. ఆయనతో పాటుగా malvi malhotra అన్నయ్య మయాంక్ మల్హోత్రా కూడా నాతో గొడవ పడ్డాడు. నువ్వు కనుక Raj Tarunను వదిలేకపోతే నీ ప్రాణాలు పోతాయి, నిన్ను చంపేస్తాం లేదా జైలుకైనా పంపిస్తామంటూ మయాంక్ నాకు వార్నింగ్ ఇచ్చాడు. ఇదంతా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ నెలలో జరిగింది. కానీ నేను Raj Tarunను వదులుకోలేకపోయాను. malvi malhotraను నేను రిక్వెస్ట్ చేశాను, బ్రతిమలాడుకున్నాను. Raj Tarunను నన్ను విడదీయొద్దని వేడుకున్నాను. మేమిద్దరం పదకొండేళ్లుగా కలిసి ఉంటున్నాం, మమ్మల్ని వేరు చేయొద్దంటూ వేడుకున్నా వాళ్ళ మనసు కరగలేదు. ఈ వ్యవహారం జరుగుతూ ఉండగానే నేను చిక్కుల్లో పడ్డాను. నేను చేయని తప్పుకు జైలు పాలవలసి వచ్చింది. డ్రగ్స్ను సరఫరా చేస్తున్నారంటూ నన్ను జైల్లో పెట్టారు. నలభై మూడు రోజుల పాటు జైల్లోనే ఉన్నారు. అసలు నా బ్యాగ్లోకి డ్రగ్స్ ఎలా వచ్చాయో కూడా నాకు తెలియదు. ఇదంతా ఎవరో కావాలనే చేశారని నా నమ్మకం. నేను జైల్లో ఉన్నప్పుడు raj tarun నాతో మాట్లాడతాడని, నన్ను జైలు నుంచి విడిపిస్తాడని అనుకున్నాను, ఆశించాను. కానీ raj tarun పూర్తిగా ఆమె మాయలో పడిపోయాడు. నన్ను నిర్లక్ష్యం చేశాడు. కనీసం జైల్లో ఉన్న నన్ను చూడడానికైనా రాలేదు. నేను జైలు నుంచి బయటకు వచ్చేసరికి raj tarun ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయాడు. గతంలో మేమిద్దరం కలిసి ఉన్న ఇంట్లో ప్రస్తుతం ఒక్కదాన్నే ఉంటున్నాను. ఒంటరిని అయిపోయాను. ఇన్నాళ్ళు నేను Raj Tarunకు బానిసలా సేవలు చేశాను. ఓ రకంగా హౌస్ అరెస్ట్ అయిన దానిలాగా బతికాను. అతనికి, అతని కుటుంబానికి వండి పెట్టడం, వాళ్ళ బాగోగులు చూడటమే నా పనిగా ఉండేది. మా ప్రేమ వ్యవహారం raj tarun తల్లిదండ్రులకు కూడా తెలుసు. ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాం. కానీ ఈలోపే malvi malhotra మాయలో raj tarun పడిపోయాడు. ఒకప్పటి raj tarun వేరు, ఇప్పుడున్న raj tarun వేరు. అతడు పూర్తిగా మారిపోయాడు. ఒకప్పుడు ప్రేమగా ఉండేవాడు, ఇప్పుడు నన్ను చూస్తేనే అగ్గి మీద గుగ్గిలమైపోతున్నాడు. నన్ను మోసం చేసిన నా ప్రియుడు Raj Tarunపై చర్యలు తీసుకోండి. అలాగే మా ఇద్దరిని విడదీసిన malvi malhotraపై, అతడి తండ్రి అన్నయ్యలపై కూడా చర్యలు తీసుకోండి అంటూ lavanya అనే యువతి హైదరాబాద్లోని నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఇది కంప్లైంట్ కాపీ. ఇదంతా ఆమె వాదన, ఆమె చెప్తున్న వాదన. అయితే దీనిపై స్పందించమని Raj Tarunను మీడియా నేరుగా అడిగేసింది.
అవును నిజమే, ఆమె చెప్పినట్టు మేమిద్దరం రిలేషన్షిప్లో ఉన్నాం, ఒకే ఇంట్లో కలిసి ఉన్నాం. కానీ అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. నేను షార్ట్ ఫిల్మ్లు చేసే సమయంలో ఆమెతో పరిచయం ఏర్పడింది. మంచి అమ్మాయి. నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో సాయం చేసింది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళ పాటు ఉండేలా నాకు సాయం చేసింది. ఆ పరిచయం కాస్త మా మధ్య సాన్నిహిత్యాన్ని పెంచింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడవ సంవత్సరం వరకు మేమిద్దరం కలిసి ఉన్నాం. కానీ ఆ తర్వాత మాత్రం మా మధ్య ఎలాంటి సంబంధమూ లేదు, ఎలాంటి శారీరక సంబంధం కూడా లేదు. నేను ఆమె నుంచి పూర్తిగా దూరంగా వచ్చేసాను. ఆమె ప్రవర్తన నాకు సెట్ అవ్వలేదు. ఆమె సర్కిల్ వేరు, నా సర్కిల్ వేరు అనిపించింది. తను డ్రగ్స్ తీసుకునేది. డ్రగ్స్ తీసుకునే వాళ్ళతో చాలా సన్నిహితంగా ఉండేది. ఆమె ఫ్రెండ్ సర్కిల్ తను డ్రగ్స్ తీసుకోవడం చూసి నేను తట్టుకోలేకపోయాను. అంతేకాదు, మస్తాన్ అనే కుర్రాడితో ఆమె ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. లావణ్య వేధిస్తుందంటూ ఓ అబ్బాయి గుంటూరులో పెట్టిన కేసు తాలూకా ఎఫ్ఐఆర్ కాపీ కూడా నా దగ్గర ఉంది. ఇవన్నీ చూసి నేను భరించలేకపోయాను. నేను వదిలేసి వెళ్ళిపోదామనుకుంటే మీడియా ముందుకు వెళ్తానని నన్ను బెదిరించేది. నా పరువుకు భంగం కలగకుండా ఉండేందుకు భరిస్తూ వచ్చా. ఆమెపై డ్రగ్స్ కేసు నమోదవడానికి నేనే కారణమని కూడా ఆరోపణ చేసింది. ఆ తర్వాత కూడా మస్తాన్ అనే అబ్బాయితోనే రిలేషన్ కొనసాగించింది. రోజు కొడుతున్నాడంటూ ఆ మస్తాన్పై కూడా కేసు పెట్టింది. అయినా అతడితోనే కలిసి నా ఇంట్లోనే కొన్నాళ్ళ పాటు ఉంది. నేనే బయటకు వచ్చేసా. మా నాన్నను కూడా బ్లాక్మెయిల్ చేసింది. ఎఫ్ఐఆర్ కాపీలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అన్నది. మీడియాతోనేమో ఓ గుడిలో పెళ్లి చేసుకున్నాము అని చెప్పేసింది. ఏది నిజమన్నది మీడియానే తేల్చాలి. నాకు ఆమెకు అసలు పెళ్లి కాలేదు. జీవితంలో నేను పెళ్లి చేసుకోకూడదు అని ఫిక్స్ అయిన సంగతి సినీ ఇండస్ట్రీలో చాలామందికి తెలుసు. ఆమెకు ఆ విషయం తెలుసు. నేను ఆమెను వదిలించుకునే ప్రయత్నంలో ఉన్నాను. లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి అన్నది నా స్నేహితులను, బంధువులను కనుక్కుంటూ ఉన్నాను. ఆ విషయం ఆమెకు తెలిసింది. నేను స్టెప్ తీసుకునే కంటే ముందే ఆమె మొదటగా బయటకు వచ్చి రచ్చ చేస్తుంది, కేసు పెట్టింది. ఇది జరిగిన వ్యవహారం. ఈ కేసు విషయంలో నేను ఎక్కడా వెనక్కు తగ్గను. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. నా దగ్గర నుంచి ఎంత డబ్బులు తీసుకుంది, ఆమె తమ్ముడికి నేను ఎంత డబ్బు పంపింది అన్నది లెక్కలు ఉన్నాయి. నేనేమీ ఆమెను బెదిరించలేదు. ఆమెనే స్వయంగా malvi మల్హోత్రాకు ఫోన్ చేసి మరీ బెదిరించింది. ఇదేంటని నిలదీసేందుకు ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు ఫోన్ చేస్తే వాళ్ళపై కూడా కేసులు పెడతానంటూ బెదిరించింది. దానికి సంబంధించిన కాల్ రికార్డులు అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయట. వాళ్ళు కూడా కేసు ఫైల్ చేసే పనిలో ఉన్నారు అంటూ raj tarun చెప్పుకొచ్చాడు. ఇది లావణ్య పెట్టిన కేసుకు raj tarun కౌంటర్. అయితే ఇందులో ఏది నిజం అన్నది మాత్రం తేలాల్సి ఉంది. malvi మల్హోత్రాను నేనేమీ ప్రేమించడం లేదు, ఆమెకు నాకు ఏ సంబంధము లేదు, ఆమె నా సినిమాలో హీరోయిన్ మాత్రమే, అంతవరకు మాత్రమే పరిచయం అని raj tarun చెప్తున్నాడు. కానీ ఆమె విషయంలో అసలు నిజాలు ఏమిటన్నది క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఆమె నిజంగానే raj tarunను ప్రేమిస్తుందా, జస్ట్ రిలేషన్షిప్లో ఉందా, లేక అసలు ప్రేమ గీమ వంటివి ఏమీ లేదన్నది మాత్రం తేలాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి raj tarun ఏమీ ఫుల్ స్వింగ్లో ఉన్న హీరో ఏమీ కాదు. చేతిలో మరో ప్రాజెక్టు మాత్రమే ఉంది. వరుసగా కొన్నేళ్లుగా ఫ్లాపులే వస్తున్నాయి. హిట్ కొట్టి చాన్నాళ్ళు అవుతుంది. పోనీ ఇంటి దగ్గర కోట్ల కొద్ది ఆస్తి ఏమైనా ఉందా అంటే అది కూడా లేదు.
హీరోగా raj tarun తీసుకున్న రెమ్యునరేషన్ అతని లైఫ్ స్టైల్కే సరిపోతుంది. సో ఆస్తిను సినీ కెరీర్ను చూసి malvi malhotra Raj Tarunతో ప్రేమలో పడిందని అనుకోవడానికి వీల్లేదు. ఒకవేళ raj tarun మనసును చూసి కనుక ఇష్టపడింది అనుకుంటే నేను అసలు ఈ జీవితంలోనే పెళ్లి చేసుకోకూడదు అని డిసైడ్ అయ్యాను, ఆ విషయం ఇండస్ట్రీలో అందరికీ తెలుసు అంటూ పదే పదే క్లారిటీగా చెప్తున్నాడు. మరి ఇంత క్లారిటీగా ఉన్న అతడి లైఫ్లోకి malvi malhotra ఎలా ఎంటర్ అయింది? రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి Lavanyaతో దూరంగా ఉన్న raj tarun బహుశా tiragabadara saami సినిమా టైంలో Malviకి దగ్గరై ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి ఉంటారు. lavanya ఆరోపణలే నిజమైన పక్షంలో ఇద్దరు ఇప్పుడు సహజీవనం చేస్తున్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. Raj Tarunకు ఇప్పుడు ఉన్న ఏకైక చికాకు lavanya మాత్రమే. ఆమె అడ్డు తొలగించాలన్నది malvi కోరిక కావచ్చు, దానికి ఆమె అన్నయ్య పూనుకుని ఉండవచ్చు. అందువల్ల ఇంత రచ్చ జరుగుతుంది. మొత్తంగా చూస్తే ఓ హీరో కోసం ఇద్దరు అమ్మాయిలు నడి రోడ్డు మీద కొట్లాడుకుంటున్నారు. వాడు నావాడు కాదు నావాడు అంటూ రచ్చకెక్కారు. మరి ఈ విషయంలో ఫైనల్గా ఏం తేలుతున్నదో మాత్రం చూడాల్సి ఉంది. raj tarun చెప్తున్నట్టుగా Lavanyaదే తప్పు ఉంటే కనుక raj tarun పెద్దగా ఇబ్బంది పడ్డాడు. రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి మేము కలిసి ఉండటం లేదు అన్న మాటలు నిజమే అయిన పక్షంలో అతనికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. అంతేకాదు ఆమెపై గుంటూరులో ఓ కేసు కూడా నమోదై ఉంది అన్న మాట నిజమే అయిన పక్షంలో raj tarun పూర్తిగా సేఫ్ అయినట్టే. కాస్తో కోస్తో సినీ ఇండస్ట్రీలో ఇన్ఫ్లుయెన్స్ Raj Tarunకు ఉంటుంది కాబట్టి జైల్లోకి వెళ్లాల్సిన పరిస్థితులు మాత్రం రాకపోవచ్చు. ఏ సపోర్టు లేకపోయినా, ఎవరి సపోర్టు లేకపోయినా ఇరవై ఏడు రోజుల్లోనే chandoo sai jail నుంచి బయటకు వచ్చాడు. Raj Tarunపై కేవలం మోసం కేసు మాత్రమే నమోదైంది. అది అబద్ధం అని తేలిన పక్షంలో ఇక ఇబ్బంది ఏముంటుంది? చూడాలి మరి ఈ కేసు విషయంలో పోలీసులు ఏం చేస్తారో అన్నది. ఇదండి raj tarun కోసం ఇద్దరు అమ్మాయిల కొట్లాట గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.